జై శ్రీరామ్. రామ రామ శ్రీరామ రామయని రయమున పాడేదెన్నటికో, పతిత పావనుని పావన నామము పానము చేసేదెన్నటికో. రామ రామ శ్రీరామ రామయని రయమున పాడేదెన్నటికో, పతిత పావనుని పావన నామము పానము చేసేదెన్నటికో. కరువు తీరకో దండపాణిని కోరి భజించేదెన్నటికో, కరువు తీరకో దండపాణిని కోరి భజించేదెన్నటికో. శ్రీ రఘురాముని చిరతర భక్తితో సేవలు చేసేదెన్నటికో, శ్రీ రఘురాముని చిరతర భక్తితో సేవలు చేసేదెన్నటికో. రామ రామ శ్రీరామ రామయని రయమున పాడేదెన్నటికో, పతిత పావనుని పావన నామము పానము చేసేదెన్నటికో. భగవద్భక్తుల పాదధూళిన శిరమున చేరేదెన్నటికో, భగవద్భక్తుల పాదధూళిన శిరమున చేరేదెన్నటికో. గగురు పాటుతో కంటిదారతో నృత్యము చేసేదెన్నటికో, గగురు పాటుతో కంటిదారతో నృత్యము చేసేదెన్నటికో. రామ రామ శ్రీరామ రామయని రయమున పాడేదెన్నటికో, పతిత పావనుని పావన నామము పానము చేసేదెన్నటికో, పానము చేసేదెన్నటికో.